సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో ఫిబ్రవరి నుంచే 200 యూనిట్ల ఉచిత విద్యుత్ పంపిణీ. కోమటిరెడ్డి. రాష్ట్రంలో వచ్చే నెల నుంచి 200 యూనిట్ల ఉచిత విద్యుత్ పథకాన్ని అమలు చేస్తామని కూడా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వెల్లడించారు. ఇవాళ గాంధీభవన్లో 6 గ్యారెంటీల అమలుపై కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో కమిటీ సమావేశమైంది. మంత్రులు కోమటిరెడ్డి, శ్రీధర్బాబు, కాంగ్రెస్ తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, ఇతర సభ్యులు పాల్గొన్నారు. ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు వాటి అమలుపై కమిటీ చర్చించి అనంతరం కోమటిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ 100 రోజుల్లో తాము ఇచ్చిన హామీలను తప్పకుండా నెరవేరుస్తామని స్పష్టం చేశారు. ఉచిత బస్సు ప్రయాణంతో పాటు పలు హామీలు నెరవేరుస్తామని కూడా, మిగతా వాటిని గడువులోగా అమలు చేస్తామని కూడా హామీ ఇచ్చారు. ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ప్రతి హామీ నెరవేరుస్తామని, వచ్చే నెల నుంచే ఉచిత విద్యుత్ పథకం అమలు చేస్తామని కూడా, హామీల అమలుపై ఎలాంటి అనుమానాలు అవసరం లేదని కూడా హామీ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటుందన్నారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.